మకర రాశి. ఈ సంవత్సరం మకర రాశి వారికి 11 ఆదాయం, 8 ఖర్చు, 4 మంచి, 5 చెడు. మకర రాశి వారికి శని ప్రభావం చేత చికాకులు ఏర్పడడం, నమ్మిన వారు మోసం చేయడం, వచ్చే డబ్బులు రాకపోవడం, టెన్షన్స్ రావడం, భార్యాభర్తల మధ్యలో గొడవలు కలతలు లాంటివి రావడం, ఏ చేసినా అది కలిసి రాకపోవడం, ఇంట్లో చికాకులు ఏర్పడడం, ఇవన్నీ కూడా మకర రాశి వారికి ప్రథమార్థంలో అంటే జూన్ వరకు బాగుండదు. జూన్ 21వ తారీఖు నుండి అనుకూలమైనటువంటి సమయం మకర రాశి వారికి. శని ప్రభావం ఉన్నా గురువు శుక్రుడు మిత్రస్థానంలో ఉండడం వలన విజయపదంలో నడవవచ్చు. ఈ మకర రాశి వారు ఈ ప్రథమార్థంలో శనికి నల్లనువ్వులు దానం చేస్తూ, శనివారం రోజు శని తైలాభిషేకాలు చేస్తూ, శనివారం ఇష్టదైవానికి వెంకటేశ్వర స్వామి వారికి ఉపవాసాది కార్యక్రమాలు జరిపిస్తూ, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ నిత్యం పఠిస్తూ, వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటూ ఉంటే ఈ సంపూర్ణ శనిగ్రహ దోషం తొలగిపోతుంది. ఏది చేసినా అది విజయంగా మనం ముందుకెళ్ళవచ్చు. ఆదాయం బాగుంది కనుక, ఖర్చు తక్కువగా ఉంది కనుక నూతన స్థలాలు, నూతన వ్యాపారాలు ఇవన్నీ కూడా మనం పొందవచ్చు జూన్ నుండి. కనుక జూన్ వరకు ఇబ్బందులు ఎదురొచ్చినా ఇబ్బందులన్నీ కూడా ఎదుర్కోవాలి అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎక్కువగా పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే, ఉపవాసాది కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటే ఈ దోషాన్ని మనం తొలగింపజేసుకోవచ్చు. కనుక శనివారం రోజున మనం ఉదయాన్నే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అర్చన, ఆ తర్వాత అభిషేకాది కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటే సంపూర్ణ శనిగ్రహ దోషాన్ని మకర రాశి వారు తొలగింపజేసుకోవచ్చు. జూన్ నుండి అనుకూలమైనటువంటి సమయం వీరికి ఆసన్నమవుతుంది. జూన్ నుండి మనకు మిత్రస్థానంలో శుక్రుడు గురువు ఉండడం వలన ఏ కార్యక్రమాన్నైనా మనం విజయపదంలో నడపవచ్చు. వ్యాపారాలు వ్యాపారం బ్రహ్మాండంగా నడుస్తుంది. ఉద్యోగాలు ఉద్యోగంలో మార్పులు వచ్చి బదిలీ కార్యక్రమాలు జరిగినా వారికి అనుకూలమైనటువంటి దగ్గరి ప్రదేశాలకు వెళ్ళి స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడం, నూతన స్థలాలు కానీ ఇల్లు కానీ కొనుక్కోవడం అనేది కూడా జనవరి వరకు జరుగుతుంది మకర రాశి వారికి. జనవరి నుండి మళ్ళీ కేతువు నీచస్థానంలో ఉండడం వలన ఆరోగ్యంలో ఒడిదుడుకులు, చికాకులు ఇలాంటివన్నీ కూడా జనవరి నుండి ఉగాది వరకు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆ సమయంలో కేతువుకి 5 మంగళవారాలు కేతు పూజ చేయించి ఉలువలు దానం ఇస్తే ఆ కేతుగ్రహ దోషాన్ని మనం తొలగింపజేసుకోవచ్చు. కనుక మకర రాశి వారు అధికంగా వెంకటేశ్వర స్వామి వారిని ధ్యానం చేస్తూ వెంకటేశ్వర స్వామి వారి 7 వారాల వ్రతాన్ని జరిపిస్తూ ముందుకు వెళితే వీరికంతా కూడా విజయాన్ని పొందవచ్చు.